ఓం శాంతి. జూలై పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఏడు ప్రాతఃమురళి. ఓం శాంతి. అవ్యక్త బాప్దాదా రివైజ్ కోర్స్ ఇరవై ఐదు పదకొండు రెండు వేలు. ఈరోజు అవ్యక్త మహావాక్యాలు బాబా చెప్తున్నారు. సంపూర్ణత యొక్క సమీపత ద్వారా ప్రత్యక్షత యొక్క శ్రేష్ఠ సమయాన్ని సమీపంగా తీసుకురండి. ఈరోజు బాప్దాదా తమ ప్రియాతి ప్రియమైన మధురాతి మధురమైన చిన్న బ్రాహ్మణ పరివారమనండి, బ్రాహ్మణ ప్రపంచమనండి, దానిని చూస్తున్నారు. ఈ చిన్నని ప్రపంచము ఎంతో అతీతమైనది కూడా మరియు ప్రియమైనది కూడా. ఎందుకు ప్రియమైనది? ఎందుకంటే ఈ బ్రాహ్మణ ప్రపంచం యొక్క ప్రతి ఆత్మ విశేష ఆత్మ. చూడటానికైతే అతి సాధారణ ఆత్మలుగా అనిపిస్తారు. కానీ ప్రతి ఒక్క బ్రాహ్మణ ఆత్మలో ఉన్న అన్నింటికన్నా అతి పెద్ద విశేషత ఏమిటంటే పరమాత్మను తమ దివ్య బుద్ధి ద్వారా గుర్తించారు. తొంభై సంవత్సరాల వృద్ధులైనా అనారోగ్యంతో ఉన్నా కానీ పరమాత్మను గ్రహించే దివ్య బుద్ధి, దివ్య నేత్రము బ్రాహ్మణాత్మలకు తప్ప ప్రసిద్ధులైన వివిఐపీలకు కూడా లేవు. ఈ మాతలందరూ ఎందుకు ఇక్కడకు చేరుకున్నారు? నడవగలిగినా నడవలేకపోయినా కానీ చేరుకోవటమైతే చేరుకున్నారు. బాబాను గుర్తించారు కనుకనే చేరుకున్నారు కదా. బాబాను గుర్తించే ఈ నేత్రము, గుర్తించే బుద్ధి మీకు తప్ప మరెవ్వరికీ ప్రాప్తించలేవు. మేము చూశాము, మేము తెలుసుకున్నామని మాతలందరూ ఈ పాటను పాడతారు కదా. మాతలకు ఈ నష ఉందా? చేతులూపుతున్నారు. చాలా మంచిది. పాండవులకు నష ఉందా? ఒకరికంటే మరొకరు ముందున్నారు. శక్తులలోనూ లోపము లేదు, పాండవులలోనూ లోపము లేదు. కానీ బాప్దాదాకైతే ఈ చిన్నపాటి ప్రపంచము ఎంత ప్రియమైనదని ఇదే సంతోషముంది. పరస్పరంలో కలుసుకున్నప్పుడు కూడా ఎంతటి ప్రియమైన ఆత్మలుగా అనిపిస్తారు. బాప్దాదా దేశ విదేశాలలోని సర్వాత్మల నుండి ఈరోజు మనసులోని ఈ పాటనే వింటున్నారు. బాబా, మధురమైన బాబా, మేము తెలుసుకున్నాము, మేము చూశాము. ఈ పాటను పాడుతూ పాడుతూ నలువైపులా ఉన్న పిల్లలు ఒకవైపు సంతోషములో, మరొక వైపు స్నేహసాగరములో ఇమిడిపోయి ఉన్నారు.
నలువైపులా ఉన్న పిల్లలు ఇక్కడ సాకారంలో లేకపోయినా కానీ మనసు ద్వారా, దృష్టి ద్వారా బాప్దాదా ఎదురుగా ఉన్నారు. మరియు బాప్దాదా కూడా సాకారంలో దూరంగా కూర్చొని ఉన్న పిల్లలను కూడా సన్ముఖంగానే చూస్తున్నారు. దేశంలోకైనా విదేశాలకైనా బాప్దాదా ఎంత సమయంలో చేరుకోగలరు? ఎంత సమయంలో అంతా తిరిగి రాగలరు? బాప్దాదా నలువైపులా ఉన్న పిల్లలకు రిటర్న్లో కోటాను కోట్ల కంటే కూడా ఎక్కువగా ప్రియస్మృతులను ఇస్తున్నారు. నలువైపులా ఉన్న పిల్లలను చూస్తూ చూస్తూ అందరి మనసులలో ఒకటే సంకల్పము ఉండటాన్ని చూస్తున్నారు. అందరూ నయనాల ద్వారా ఇదే చెప్తున్నారు, మాకు పరమాత్మ ఇచ్చిన ఆరు నెలల హోంవర్క్ గుర్తుంది అని. మీ అందరికీ కూడా గుర్తుంది కదా? మర్చిపోలేదు కదా? పాండవులకు గుర్తుందా? బాగా గుర్తుందా? బాప్దాదా పదే పదే ఎందుకు గుర్తు తెప్పిస్తున్నారు? కారణమేమిటి? సమయాన్ని చూస్తున్నారు. బ్రాహ్మణాత్మలు స్వయాన్ని కూడా చూసుకుంటున్నారు. మనసు యవ్వనంగా అవుతూ ఉంటుంది, తనువు వృద్ధాప్యం వైపుకు వెళ్తుంది. సమయము మరియు ఆత్మల పిలుపు బాగా వినిపిస్తుందా? బాప్దాదా చూస్తున్నారు, ఆత్మల మనసులో పిలుపు పెరిగిపో పెరిగిపోతూ ఉంది. ఓ సుఖదేవా, ఓ శాంతిదేవా, ఓ సత్యమైన సంతోషాన్ని ఇచ్చేదేవా, మాకు కూడా కాస్త అంచెలనివ్వండని అంటున్నారు. ఆలోచించండి, పిలిచేవారి లైన్ ఎంత పెద్దదిగా ఉంది. బాబా ప్రత్యక్షత త్వర త్వరగా జరిగిపోవాలని మీరందరూ ఆలోచిస్తారు. కానీ ఏ కారణంగా ప్రత్యక్షత ఆగి ఉంది? మేము బాబా సమానంగా అవ్వాలని మీరందరూ కూడా ఇదే సంకల్పము చేస్తారు. మనసులో కూడా ఇదే కోరికను పెట్టుకుంటారు, నోటితో కూడా అంటారు. తయారవ్వాల కదా? తయారవ్వాలా? అచ్చా, మరెందుకు తయారవ్వరు? బాబా సమానంగా తయారవ్వమని బాప్దాదా చెప్పారు. సమానంగా తయారవ్వాలని అన్నప్పుడు ఇక మళ్ళీ ఏం తయారవ్వాలి, ఎలా తయారవ్వాలనే ఈ రెండు ప్రశ్నలు తలెత్తవు.
ఏం తయారవ్వాలి అంటే దానికి సమాధానం ఉంది కదా. బాబా సమానంగా తయారవ్వాలి. ఎలా తయారవ్వాలి? తండ్రిని ఫాలో చేయండి. తల్లి తండ్రి యొక్క అడుగుజాడలలో నడవండి. నిరాకార తండ్రిని, సాకార బ్రహ్మ తల్లిని ఫాలో చేయడం కూడా రాదా? ఫాలో చేయడమైతే ఈ రోజుల్లోని అంధులు కూడా చేస్తారు. వారిని చూశారా? కర్ర పట్టుకొని ఆ శబ్దం ఆధారంగా కర్రను అనుసరిస్తూ ఎక్కడెక్కడికో వెళ్ళి చేరుకుంటారు. మీరైతే మాస్టర్ సర్వశక్తివంతులు, త్రినేత్రులు, త్రికాలదర్శులు. ఫాలో చేయడం అనేది మీకేమంత పెద్ద విషయము? పెద్ద విషయమా చెప్పండి? పెద్ద విషయమా? పెద్ద విషయం కాదు, కానీ పెద్దదైపోతుంది. బాప్దాదా అన్ని చోట్లకు తిరుగుతారు, సెంటర్లకు కూడా, ప్రవృత్తిలోని వారి ఇంటికి కూడా. అప్పుడు బాప్దాదా ఏం చూశారంటే, ప్రతి ఒక్క బ్రాహ్మణాత్మ వద్ద, ప్రతి ఒక్క సెంటర్లో, ప్రతి ఒక్క ప్రవృత్తి స్థానములో అన్ని చోట్ల బ్రహ్మ బాబా చిత్రాలు ఎన్నో పెట్టి ఉన్నాయి. అవ్యక్త బాబావైనా బ్రహ్మ బాబావైనా అన్ని చోట్ల చిత్రాలే చిత్రాలు కనిపిస్తా కనిపిస్తాయి. ఇది మంచి విషయము. కానీ బాప్దాదా ఏం ఆలోచిస్తున్నారంటే, చిత్రాన్ని చూస్తే చరిత్ర గుర్తుకొస్తుంది కదా, లేక కేవలం చిత్రాన్నే చూస్తారా? చిత్రాన్ని చూస్తుంటే ప్రేరణ అయితే లభిస్తుంది కదా. బాప్దాదా వేరే ఇంకేమీ చెప్పటం లేదు, కేవలం ఈ ఒక్క మాటే చెప్తున్నారు, ఫాలో చేయండి అంతే. ఆలోచించకండి, ఎక్కువ ప్లాన్లేమీ తయారు చెయ్యకండి. ఇది కాదు అది చెయ్యాలి, ఇలా కాదు అలా, అలా కాదు ఇలా, ఇవేమీ వద్దు. బాబా ఏదైతే చేశారో అది కాపీ చెయ్యాలి అంతే. కాపీ చెయ్యటము రాదా? ఈ రోజుల్లో సైన్సు ఫోటో కాపీలు తీసే మెషిన్లను కూడా కనుగొంది కనుగొంది కదా. ఇక్కడ ఫోటో కాపీ మెషిన్ ఉంది కదా. బ్రహ్మ బాబా చిత్రాలు పెట్టుకుంటారు, పెట్టుకోండి, మంచిగా పెట్టుకోండి, పెద్ద పెద్దవి పెట్టుకోండి. కానీ ఫోటో కాపీ అయితే చెయ్యండి కదా.
బాప్దాదా ఈరోజు నలువైపులా సంచరిస్తూ ఏం చూస్తున్నారంటే, చిత్రముపై ప్రేమ ఉందా లేక చరిత్రపై ప్రేమ ఉందా? సంకల్పము కూడా ఉంది, ఉల్లాసము కూడా ఉంది, లక్ష్యము కూడా ఉంది. ఇంకేం కావాలి? బాప్దాదా చూశారు, ఏదైనా వస్తువును బాగా దృఢంగా చేయడానికి నాలుగు మూలల నుండి దానిని పక్కా చేయడం జరుగుతుంది. బాప్దాదా ఏం చూశారంటే మూడు మూలలు పక్కాగా ఉన్నాయి, ఒక్క మూల మాత్రం ఇంకా పక్కాగా అవ్వాలి. సంకల్పం కూడా ఉంది, ఉల్లాసము కూడా ఉంది, లక్ష్యము కూడా ఉంది. ఏమవ్వాలని అనుకుంటున్నారని ఎవరిని అడిగినా కూడా బాబా సమానంగా అవ్వాలనే ప్రతి ఒక్కరూ అంటారు. ఎవ్వరూ కూడా బాబా కంటే తక్కువ వారిగా అవ్వాలని అనరు, సమానంగా అవ్వాలనే అంటారు. ఇది మంచి విషయము. ఒక మూలను పక్కాగా చేసుకుంటారు, కానీ నడుస్తూ నడుస్తూ అది ఢీలా అయిపోతుంది. అదే దృఢత. సంకల్పము ఉంది, లక్ష్యము ఉంది, కానీ ఏదైనా పరిస్థితి వచ్చిందంటే సాధారణ మాటలలో మీరు దానిని విషయాలు వస్తుంటాయని అంటారు కదా, అది దృఢతను ఢీలా చేసేస్తుంది. దృఢత అని దేనినంటారంటే మరణించాల్సి వచ్చినా తొలగిపోవాల్సి వచ్చినా కానీ సంకల్పాన్ని వదలకూడదు. వంగవలసి వచ్చినా, జీవిస్తూ మరణించాల్సి వచ్చినా, స్వయాన్ని మలుచుకోవలసి వచ్చినా, సహించవలసి వచ్చినా, వినవలసి వచ్చినా కానీ సంకల్పాన్ని మాత్రం వదలకూడదు. దీనినే దృఢత అని అంటారు. చిన్న చిన్న పిల్లలు ఓం నివాస్కు వచ్చినప్పుడు బ్రహ్మబాబా వారితో నవ్వుతూ నవ్వుతూ స్మృతిని కలిగిస్తూ వారిని పక్కా చేసేవారు. ఇన్నిన్ని నీళ్లు తాగుతారా, ఇన్ని మిరపకాయలు తింటారా, భయపడరు కదా అని అంటూ ఆ తర్వాత చేతితో కళ్ళ ముందు ఇలా అనేవారు. ఇలా బ్రహ్మబాబా చిన్న చిన్న పిల్లలను పక్కా చేసేవారు. ఎంతటి సమస్య వచ్చినా కానీ సంకల్పమనే నేత్రం చలించకూడదు.
అప్పుడైతే చిన్నపిల్లలు కదా, అందుకని ఎండుమిరపకాయలు నీటి కుండ ఉండేవి. ఇప్పుడైతే మీరందరూ పెద్దవారైపోయారు. కనుక బాప్దాదా ఈరోజు కూడా పిల్లలను అడుగుతున్నారు, మీకు దృఢ సంకల్పముందా? బాబా సమానంగా తయారవ్వాల్సిందే అని సంకల్పములో దృఢత ఉందా? తయారవ్వాలని కాదు, తయారవ్వాల్సిందే. అచ్చా, ఇందులో చేతులూపండి. టీవీ వారు వీడియో తీయండి. టీవీ ఉపయోగపడాలి కదా. చేతులు బాగా పైకి ఎత్తండి. అచ్చా, మాతలు కూడా చేతులెత్తుతున్నారు. వెనుక ఉన్నవారు ఇంకా బాగా పైకి చేతులెత్తండి. చాలా మంచిది. క్యాబిన్లో ఉన్నవారు చేతులెత్తడం లేదు. క్యాబిన్ వారైతే నిమిత్తులు. అచ్చా, కాసేపటి కోసం చేతులెత్తి బాప్దాదాను సంతోషపెట్టారు. ఇప్పుడు బాప్దాదా పిల్లల చేత కేవలం ఒక్క విషయాన్నే చేయించాలనుకుంటున్నారు. చెప్పాలనుకోవడం లేదు, చేయించాలనుకుంటున్నారు. కేవలం మీ మనసులో దృఢతను తీసుకురండి. చిన్న విషయానికే సంకల్పాన్ని ఢీలా చేసుకోకండి. ఎవరైనా అగౌరవపరిచినా, ఎవరైనా ద్వేషించినా, ఎవరైనా అవమానించినా, నిందించినా, ఎప్పుడైనా ఎవరైనా దుఃఖాన్నిచ్చినా కానీ మీ శుభ భావన మాత్రం తొలగిపోకూడదు. మేము మాయను, ప్రకృతిని పరివర్తన చేసే విశ్వ పరివర్తకులమని మీరు ఛాలెంజ్ చేస్తారు. మీ వృత్తి అయితే గుర్తుంది కదా. మీరు విశ్వ పరివర్తకులే కదా. ఒకవేళ ఎవరైనా వారి సంస్కారాలకు వశమై మీకు దుఃఖాన్నిచ్చినా, దెబ్బ వేసినా, చలింపజేసినా మీరు దుఃఖపు విషయాన్ని సుఖములోకి పరివర్తన చెయ్యలేరా? అగౌరవపరిస్తే సహించలేరా? నిందను గులాబీగా చెయ్యలేరా? సమస్యను బాబా సమానంగా అయ్యే సంకల్పంలోకి పరివర్తన చెయ్యలేరా? మీ అందరికీ ఇది గుర్తుందా? ఎప్పుడైతే మీరు బ్రాహ్మణ జన్మలోకి వచ్చారో మరియు నిశ్చయము చేసుకున్నారో దానికోసం మీకు ఒక్క క్షణము పట్టినా లేక ఒక్క నెల పట్టినా కానీ ఎప్పటి నుండైతే మీరు నిశ్చయం చేసుకున్నారో అప్పుడు మనసుతో ఇలా అన్నారు, నేను బాబా వాడిని, బాబా నా వారు.
సంకల్పం చేశారు కదా, అనుభవం చేశారు కదా. అప్పటి నుండి మీరు నేను మాయాజీతుగా అవుతానని మాయకు ఛాలెంజ్ చేశారు. మాయతో ఈ ఛాలెంజ్ చేశారా? మాయాజీతులుగా అవ్వాలా లేదా? మాయాజీతులు మీరే కదా, లేక ఇప్పుడు వేరే ఎవరైనా వచ్చేది ఉందా? మాయను ఛాలెంజ్ చేసినప్పుడు మరి ఈ సమస్యలు, ఈ విషయాలు, ఈ అలజడి మాయ యొక్క రాయల్ రూపాలే కదా. మాయ వేరే ఏదో ఏదో రూపంలో రాదు. ఈ రూపాలలోనే మాయాజీతులుగా అవ్వాలి. విషయం మారదు, సెంటరు మారదు, స్థానం మారదు, ఆత్మలు మారరు, మనమే మారాలి. ఈ స్లోగన్ అందరికీ చాలా మంచిగా అనిపిస్తుంది. మారి చూపించాలి, ప్రతీకారం తీర్చుకోకూడదు, మారాలి. ఇదైతే పాత స్లోగన్. కొత్త కొత్త రూపాలలో, రాయల్ రూపాలతో మాయ ఇంకా వచ్చేది ఉంది. గాభరా పడకండి. బాప్దాదా అండర్లైన్ చేయిస్తున్నారు, మాయ ఈ ఈ రూపాలలో రానున్నది మరియు వస్తున్నది కూడా. అది మాయ అని రియలైజ్ అవ్వనే అవ్వరు. ఏమంటారంటే, దాది మీకు అర్థం కావడం లేదు, ఇది మాయ కాదు, ఇదైతే నిజమైన విషయము, ఇంకా రాయల్ రూపాల్లో రానున్నది, భయపడకండి. ఎందుకు? చూడండి, ఏ శత్రువైనా సరే వారు ఓడిపోయినా లేక గెలిచినా కానీ వారి వద్ద చిన్న పెద్ద శస్త్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉపయోగిస్తారా లేక ఉపయోగించరా? ఉపయోగిస్తారు కదా. మరి మాయ కూడా అంతమయ్యేదే ఉంది. కానీ ఎంతగా అంతిమము సమీపంగా వస్తూ ఉందో అంతగానే అది కొత్త కొత్త రూపాలతో తన అస్త్రశస్త్రాలను ఉపయోగిస్తూ ఉంది, ఉపయోగిస్తుంది కూడా. ఆ తర్వాత మీ కాళ్లపై పడుతుంది. మొదటగా మిమ్మల్ని వంగేలా చేయడానికి ప్రయత్నిస్తుంది. ఆ తర్వాత తనే స్వయం వంగిపోతుంది. ఇందులో బాప్దాదా ఈరోజు కేవలం ఒకటే మాటను పదే పదే అండర్లైన్ చేయిస్తున్నారు, బాబా సమానంగా అవ్వాలి. మీ ఈ లక్ష్యం యొక్క స్వమానములో ఉండండి మరియు గౌరవాన్ని ఇవ్వండి.
గౌరవాన్ని ఇవ్వడము అంటే గౌరవాన్ని తీసుకోవడము, ఇవ్వడమనగా తీసుకోవడము. ఇతరులు గౌరవం ఇవ్వాలి అన్నది యథార్థం కాదు. గౌరవాన్ని ఇవ్వడమంటేనే తీసుకోవడం. స్వమానము అనగా దేహాభిమానానికి చెందిన స్వమానము కాదు. బ్రాహ్మణ జీవితము యొక్క స్వమానము, శ్రేష్ఠ ఆత్మ యొక్క స్వమానము, సంపన్నత స్వమానము. కనుక స్వమానములో ఉండాలి మరియు గౌరవాన్ని తీసుకోకూడదు, ఇవ్వటమే తీసుకోవటము. ఈ రెండు విషయాలలో దృఢత్వాన్ని పెట్టుకోండి. మీ దృఢతను ఎవరు ఎంతగా కదిలించినా కానీ దృఢతను ఢీలాగా చేసుకోవద్దు. దృఢం చేసుకోండి, అచలంగా అవ్వండి. బాప్దాదాతో ఆరు నెలల గురించి ప్రతిజ్ఞ చేశారు కదా, ప్రతిజ్ఞ గుర్తుంది కదా. ఇప్పుడైతే పదిహేను రోజులు పూర్తయ్యాయి. ఐదున్నర నెలలు ఇంకా ఉన్నాయని ఇది చూస్తూ ఉండకండి. ఆత్మిక సంభాషణ చేస్తారు కదా, అమృతవేళ ఆత్మిక సంభాషణనైతే చేస్తారు. అప్పుడు బాప్దాదాకు చాలా మంచి మంచి విషయాలను వినిపిస్తారు. మీరు వినిపించే విషయాలైతే మీకు తెలుసు కదా. కనుక ఇప్పుడు దృఢతను ధారణ చెయ్యండి. చెడు విషయాలలో దృఢతను పెట్టుకోకూడదు. క్రోధం చెయ్యాల్సిందే అన్న విషయంలో నాకు దృఢ నిశ్చయముందని అనడం కాదు. ఎందుకు? ఈ రోజుల్లో బాప్దాదా వద్దకు రికార్డులోకి మెజారిటీ క్రోధం యొక్క రకరకాల రిపోర్ట్లు చేరుతున్నాయి. మహారూపంలో తక్కువగా ఉంది కానీ అంశరూపంలోనైతే రకరకాల క్రోధ రూపాలు ఎక్కువగా ఉన్నాయి. క్రోధానికి ఎన్ని రూప ఎన్ని రూపాలున్నాయని దీనిపై క్లాస్ చేయించండి. మళ్ళీ ఏమంటారంటే నాకు అలాంటి భావము లేదు, భావన లేదు, ఊరకే అలా అనేశాను. దీనిపై క్లాస్ చేయించండి. టీచర్లు చాలామంది వచ్చారు కదా, పన్నెండు వందల మంది టీచర్లు ఉన్నారు. పన్నెండు వందల మంది దృఢ సంకల్పాన్ని చేసినట్లయితే రేపే పరివర్తన అయిపోగలదు. అప్పుడు ఇన్ని ప్రమాదాలు జరగవు, అందరూ రక్షింపబడతారు. టీచర్లు చేతులెత్తండి. చాలామంది ఉన్నారు.
టీచరు అనగా నిమిత్త ఫౌండేషన్. ఒకవేళ పునాది పక్కాగా అనగా దృఢంగా ఉన్నట్లయితే వృక్షము దానంతటదే సెట్ అయిపోతుంది, సరైపోతుంది. ఈ రోజుల్లో ప్రపంచంలోనైనా బ్రాహ్మణ ప్రపంచంలోనైనా ప్రతి ఒక్కరికి ధైర్యము మరియు సత్యమైన ప్రేమ కావాలి. ఏదో ఉద్దేశంతో ప్రేమించడం కాదు, స్వార్థముతో ఉన్న ప్రేమ కాదు. ఒకటేమో సత్యమైన ప్రేమ మరియు రెండవది ధైర్యము. ఒకవేళ ఎవరైనా సంస్కారానికి వశమై పరవశమై తొంభై ఐదు శాతం కింద మీద చేసినా కానీ ఐదు శాతం మంచిగా చేస్తే మీరు ఆ ఐదు శాతం మంచిని తీసుకొని మొదట వారిలో ధైర్యాన్ని నింపండి. ఇది చాలా బాగా చేశారని చెప్పండి. ఆ తర్వాత మిగిలిన దానిని సరిచేసుకోమని చెప్పండి. అప్పుడు వారు ఫీల్ అవ్వరు. ఒకవేళ మీరు ఇది ఎందుకు చేశారు, ఇలా చేస్తారా ఏమిటి, మీరిలా చెయ్యకూడదని అన్నట్లయితే పాపం అప్పటికే వారు సంస్కారానికి వశమై ఉన్నారు, బలహీనంగా ఉన్నారు. అప్పుడు ఇంకా భయపడిపోతారు, గాభరా పడిపోతారు, ఉన్నతి సాధించలేకపోతారు. ముందు ఆ ఐదు శాతం మంచిగా చేసిన దానికి ధైర్యాన్ని ఇవ్వండి. మీలో ఈ విషయం చాలా మంచిగా ఉంది, మీరిది చాలా బాగా చెయ్యగలరని చెప్పండి. ఆ తర్వాత సమయాన్ని మరియు వారి స్వరూపాన్ని అర్థం చేసుకుని విషయం చెప్పినట్లయితే వారు పరివర్తన అవుతారు. ధైర్యాన్ని ఇవ్వండి. పరవశ ఆత్మలో ధైర్యము ఉండదు. బాబా మిమ్మల్ని ఎలా పరివర్తన చేశారు? మీలోని లోపాలను వినిపించారా? మీరు వికారులు, మీరు అశుద్ధమైన వారని అన్నారా? మీరు ఆత్మ అని మీకు స్మృతిని కలిగించారు మరియు ఈ శ్రేష్ఠ స్మృతి ద్వారా మీలో సమర్థత వచ్చింది, పరివర్తన అయ్యారు. కనుక ధైర్యాన్నిస్తూ స్మృతిని కలిగించండి. ఆ స్మృతి స్వతహాగానే సమర్థతను తీసుకువస్తుంది. అర్థమైందా? మరైతే ఇప్పుడిక సమానులుగా అయిపోతారు కదా. కేవలం ఒక్క మాటను గుర్తుపెట్టుకోండి, తండ్రిని తల్లిని ఫాలో చేయండి.
బాబా ఏదైతే చేశారో దానిని చెయ్యాలి, అంతే. అడుగులో అడుగు వెయ్యాలి. అప్పుడు సమానంగా అవ్వడము సహజమన్నట్లు అనుభవం అవుతుంది. డ్రామా చిన్న చిన్న ఆటలను చూపిస్తుంటుంది. ఆశ్చర్యార్థకాన్నైతే పెట్టరు కదా. అచ్చా, చాలామంది పిల్లల కార్డులు, ఉత్తరాలు, మనసు యొక్క పాటలు బాప్దాదా వద్దకు చేరుకున్నాయి. అందరూ మా ప్రియస్మృతులను కూడా ఇవ్వండి, మా ప్రియస్మృతులను కూడా ఇవ్వండని అంటారు. కనుక బాబా కూడా అంటున్నారు, మా ప్రియస్మృతులను కూడా ఇవ్వండి. స్మృతినైతే బాబా కూడా చేస్తారు, పిల్లలు కూడా చేస్తారు. ఎందుకంటే ఈ చిన్న ప్రపంచంలో ఉన్నదే బాప్దాదా మరియు పిల్లలు. వేరే విస్తారమైతే లేనే లేదు. కావున ఎవరు గుర్తుకొస్తారు? పిల్లలకు బాబా, బాబాకు పిల్లలు. దేశ విదేశములలోని పిల్లలకు బాప్దాదా చాలా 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 ప్రియ స్మృతులను ఇస్తున్నారు. అచ్చా, నలువైపులా ఉన్న బ్రాహ్మణ ప్రపంచంలోని విశేష ఆత్మలకు సదా దృఢత ద్వారా సఫలతను ప్రాప్తి చేసుకునే సఫలతా సితారలకు, సదా స్వయాన్ని సంపన్నంగా చేసుకుని ఆత్మల పిలుపులను పూర్తి చేసే సంపన్న ఆత్మలకు, సదా బలహీనంగా మరియు పరవశమై ఉన్న ఆత్మలకు తమ ధైర్యమనే వరదానం ద్వారా ధైర్యాన్నిచ్చేవారికి, బాబా సహాయానికి పాత్రులుగా అయ్యే ఆత్మలకు, సదా విశ్వ పరివర్తకులుగా అయ్యి స్వపరివర్తన ద్వారా మాయను, ప్రకృతిని మరియు బలహీన ఆత్మలను పరివర్తన చేసే పరివర్తక ఆత్మలకు బాప్దాదా యొక్క నలువైపులా ఉన్న చిన్న ప్రపంచంలోని సర్వాత్మలకు, సన్ముఖంగా వచ్చిన శ్రేష్ఠ ఆత్మలకు కోటాను కోట్ల రెట్ల ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఈ విధంగా తయారు చేసేటటువంటి బాప్దాదాకు పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే నమస్తే బాబా నమస్తే. వరదానము: సైలెన్సు సాధనాల ద్వారా మాయను దూరము నుండే గుర్తించి పారద్రోలే మాయాజీత్ భవ. వివరణ: మాయ అయితే చివరి క్షణం వరకు వస్తుంది. కానీ మాయ పని రావటము మరియు మీ పని దానిని దూరము నుండే పారద్రోలటము.
మాయ రావటము మరియు మిమ్మల్ని కదిలించటము, అప్పుడు మీరు పారద్రోలటము, ఇదంతా కూడా టైం వేస్ట్ అయినట్లే. అందుకే సైలెన్స్ సాధనాల ద్వారా ఇది మాయా అని మీరు దూరము నుండే గుర్తించండి. దానిని దగ్గరకు రానివ్వకండి. ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఇప్పుడైతే పురుషార్థిని అని ఆలోచిస్తూ ఉన్నట్లయితే ఇది కూడా మాయకు మర్యాదలు చేస్తున్నట్లు, తర్వాత మళ్ళీ విసిగిపోతారు. అందుకే దూరము నుండే పరిశీలించి పారద్రోలినట్లయితే మాయాజీతులుగా అవుతారు. స్లోగన్: శ్రేష్ఠ భాగ్యపు రేఖలను ఇమర్జ్ చేసుకున్నట్లయితే పాత సంస్కారాల రేఖలు మర్జ్ అయిపోతాయి. ఓం శాంతి.